Hi hello guys, welcome back to our channel ANS Food Vlogs. ఇప్పుడు మనం ఈరోజు హలీం తినడానికి పోతున్నాం. వనస్థలిపురం ఏరియాలో మంచి హలీం, బెస్ట్ హలీం మా దోస్తులు చూపిస్తారు. ఇంకా కొంతమంది మన వాళ్ళు యాడ్ అవుతారు.
స్పాన్సర్ అయితే ప్రవీణ్ చూడు,
ఇక మావాడే ఈరోజు స్పాన్సర్.
అందరికి తినిపిస్తున్నాడు.
గట్టిగా పెడతాం ఇవాళ బిల్లు మాత్రం వాడు అదురుకుని సావాలి. చూద్దాం ఎంత అవుతుంది బిల్లు. లైట్ వేసినా కనబడతలేడు ఒక్కొక్కడు, నల్లగా పాడారు తుమ్మబొద్దులు ఎవరు.
లాస్ట్ అయినా గురించి చెప్పు, లాస్ట్ అతని గురించి చెప్పు కొంచెం.
లాస్ట్ ఆయన తోపు అనమాట. ఎట్లా అంటే జిమ్ బాయ్, ఆడున్నదే పక్కగా, మళ్ళీ కటింగ్ అంటాడు అల్లదే. ఆడు జిమ్కి రాడు, జస్ట్ ఫీల్ అవుతాడు అంతే. జిమ్ బాయ్ ఫ్రీక్ అనమాట, జిమ్ ఫ్రీక్ మనోడు. పెద్ద జిమ్ ఏంది జిమ్లా అర్నాల్డ్ ఆ టైప్లో కావాలనుకుంటుంది, కానీ అది ఏ పనిలో లేదు. జూమ్ తీయవా? వస్తుందమ్మా ఒకనాడు నాడు వస్తుందా రోజు. రోడ్డు మీద ఇసుక వచ్చిర్రా, బ్రేక్ కొట్టే వరకు తొక్కి ఆడవాడ ఎగిరిపోయి
పడ్డదా కూడా కవరింగ్ చేసాం కానీ కుదరలే.
దూరలే. మాకేం దెబ్బలు తాగకుండా
కానీ లోపలికి పోయి చూసుకున్నాం, దెబ్బలు బాగానే తాకినాయి. ఎంత కవర్ చేసినా కానీ దెబ్బలు అనేది తర్వాత చూసుకుంటే అర్థమవుతుంది. పైన కొంచెం నాకు గొంతులో పడుతుంది అంటుండే.
మోకాలు వలిగిందిరా ఆయన, మోకాలు.
బేటే
మా పేటే జర నవ్వరాదు రేపటి చెడిపోతావురా, రేపటి జిమ్ కోతరా వాడు. వీడు 15 కాక లేవాడు. లడ్డు కావాలా నాయన?
Mutual love. అవును, రెండు మైకులు తీసుకుంటే సెట్ అయిపోతుంది.
గాయస్, ఎన్నో డేస్ నుంచి మా అన్నని షాపింగ్ చేద్దామని రిక్వెస్ట్ చేస్తున్నా, బట్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా షాపింగ్ అనేది లేదు. చూద్దాం నెక్స్ట్ టైం. గాయస్ వచ్చేసాం, ఏమో చూద్దాం లోపల ఎలా ఉంటుందో టేస్ట్. Let's try it. అందగాడ అందగాడ అంద
అది ఆడ చెప్పేస్తాడు. ఆడనే లైట్ లేదు, తిట్టు లైట్ ఎక్కువ.
సిట్టింగ్ అరేంజ్ మాత్రం హైలైట్ ఉంది ఫ్రెండ్స్.
ఆడ వస్తున్నావు పోయి
బిర్యానీ పెట్టారు, బీఫ్ బిర్యానీ.
ఏడా రోజు పెడతారా? రంజాన్ స్టార్ట్ అయిన నుంచి పెడతారు ముస్లిమ్సా? రోజు పెడతారా? రీల్స్లో వస్తుంది అది ఇన్స్టాలో. దా.
Like, share, subscribe more videos.
మరి మోర్ వీడియోస్ రా బడివే. ఎందుకురా నువ్వు మరి ఇంత
అవే చెప్ప, నాకు మంచిగా ఫిట్ కావాలి.
కాదు, నీకు మార్నింగ్ లోపలికి పోయినా కొట్టలే కానీ నేను గుడ్డు కొట్టలే కదా.
మళ్ళీ కొట్టినావు నువ్వు,
ఎందుకురా నువ్వు కామెడీ చేస్తావు?
పోయింది పోయింది లోపలికి.
కొట్టినావు నువ్వు మనిషి అబ్బాయి అట్లా చేస్తావా?
ఏ
ఏమైందిరా? నేను కొట్టాను రా అవలాగా.
కాకపోతే పట్టుకున్నావు, పట్టుకోవచ్చా?
కాదు, కొడుకును కొడుకును పట్టుకుంటారా అట్లా?
ఏం చెప్తారు? కొంచెం పక్క అయి ఫిట్ కావాలి అంతే.
అది ఆపేరా, ఆపే ఆపే ఆపే.
నువ్వు స్టార్ట్ చేసినాక రావాలి.
ఈ బొక్క జిమ్లే రావడం లేదు, అన్ని గుద్దాలు దగ్గి తిని మంచిగా బిర్యానీలు, మండీలు, పానీపూరీలు ఎన్ని చెత్త అంత తిని బాగా ఇంత బల్క్ బల్క్ అయ్యి మళ్ళీ పొద్దున్న సాయంత్రం రేపటి జిమ్కి పోదాం. ఇది పెద్ద మా వాళ్ళకి ఎట్లా అంటే మా గ్యాంగ్ మొత్తం ఇంతే. రేపటి జిమ్కి పోదాం.
గ్యాంగ్ మొత్తం కాదురా భయ్, ఒక్కడే.
ఆడు తర్వాత అందరూ ఈడు ఆడు అందరూ ఇంక్లూడింగ్ మీ ఆల్సో.
అబ్లాడు ఎప్పుడు చెప్పడు. నేను ఆల్రెడీ కాంటాక్ట్ ఆల్రెడీ ఉన్నారా బాబు. ఆ ఫోన్ తీ బాబు, ఎప్పుడు ఏం ఫోన్ నొక్కుతావు? ఫోను ఆ రీల్స్
రీల్స్ అంటే మాకు ప్రాణం బ్రో. మీ రీల్స్ లేకపోతే మనం అసలు నేను ఏమంటారు 2 GB daily రీల్స్కే పోతుంది.
చేస్తావా లేకపోతే
వేరే మనకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఫోన్ చేసే వాళ్ళు ఉంటారు, బొక్క ఏది లేదు కదా.
ఉంటాయా సంసారి?
ఏది మనమే మాట్లాడాల్సిన సంసారాల గురించి.
నేను అనలే కదా భయ్, నువ్వు అన్నావు.
కాదు, మీరు మీరు మాట్లాడుకుంటే ఇక్కడ ఇంత పెద్ద హీరో ఉండు, మీరు పట్టించుకోరా?
హీరో హీరో ఎందుకంటే నిజంగా ఆడు హీరోనే. ఎందుకంటే ఈరోజు అలీం పైసలు ఆడే కడుతుంది కాబట్టి.
సార్ కదా.
ఆన్సర్ కాబట్టి హీరోనే. సరే, మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా మాత్రం ఒప్పుకోవాల్సిందే. తర్వాత సంగతి.
షాక్ అయ్యాడు.
లేవా అక్కడ?
నువ్వు అవన్నీ చెప్పొద్దు ఇక.
అట్లా అట్లే అంటాడు రా.
బండి ఏం లేదు బ్రో, తింటాం ఫస్ట్. బండి అంది అని బండి తాళాడ పెట్టి సపరేట్ పోతుంది.
ఇప్పుడే.
లేవు లేవు అని అంటాడు కానీ కడతాడు.
నీ సిగ్గు తగలయ్యా, ఎంత నాజుకు కూర్చున్నావేందిరా, సిగ్గుపడుతున్నావా రాజా?
కలర్ వస్తుంది, అక్కడ పెట్టరా.
అరే ఓ డిఆర్ఏ హా. ఏం కథ?
ఫోటో తమ్నేల్.
హలీం దాతా సుఖీ బాబా. ఒకసారి అందరూ ఓ వేసుకోరా. ఇదే ఇక తమ్నే.
తమ్నేల్ తిన్నట్టు చేస్తే బాగుంటుంది.
ఏం కాదు.
ఆ పిల్లాడు మంచిగా నోరు తెరిచిండే. గ్యాస్ ఎవరు ఇవ్వట్లే అని గుంజుకుంటున్నాడు పాపం. ఎవడు పట్టించుకుంటాడు మెయిన్గా.
సెల్ఫ్ వీడియో తీసుకుంటుంది.
టేస్ట్ ఎట్టుంది ఫ్రెండ్ ప్రవీణ్? టేస్ట్
సూపర్.
ఎవరైనా మన ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా రావచ్చా?
పడితే ఉంది పెట్టిన పైసలకి.
ఏ మంచిగా ఉంది కానీ కొంచెం ఉల్లిపాయలు కొనేస్తే బాగుండే. ఫ్రై
మళ్ళా రావచ్చు.
క్వాంటిటీ కూడా బాగానే వస్తుంది మొత్తం.
ఎట్టుంది?
సూపర్.
పంప
మళ్ళీ అక్కడ.
మనకి ఎంత 160 యూరో.
180.
తౌడి పోతుంది
మీ అంత ఉన్నా బాగుంది.
దాంతో గుద్ద వాళ్ళ వాళ్ళంత ఉంటే 10,000.
నీ ఛానల్ పేరు చెప్పు.
ఆయన ఛానల్ మన ఛానల్ పేరు చెప్పాలి.
నీ ఫోన్ అయితే
అక్కడ.
చూద్దాం సార్, చూపి. ఆన్ చేయి. అది కాదులే, తీసి. నేను వాల్ పేపర్ చూద్దాం అనుకున్నా బ్రో, అంతకుమించి కాదు. వాల్ పేపర్ నీది ఉంటుంది అనుకున్నా కానీ 1% బ్రో.
ఎవరు అరే బిల్లులు పడతారు.
అక్కడ ఉండుగా ప్రవీణ్.
ఆడు.
బాలకృష్ణ అని ఒక అబ్బాయి బుల్లెట్ బండి అలా గిరి పెడతాడు 5 హలీంలకు.
సరిపోయి
అందరిని అడుగు, రివ్యూ అడుగు.
కానీ సూపర్ ఉంది.
నేను అడుగుతాను చెప్పు.
నేను చెప్పుకుంటూనే ఉన్నా, అందుకే వాయిస్ మొత్తం నాదే కదా.
ఏ బాగుంది వర్త్
120కి పడుతుంది.
వర్త్.
మనం మీరు తిన్నది ఎట్లుందిరా?
ఏడాది ఏ చెత్త అది.
బాలే
చూస్తుంటే తెలుస్తుంది.
ఫోటో చూస్తేనే తెలుస్తుంది. కామెంట్ చేసిన అప్పుడే
పోవాలి మనం యాక్చువల్లీ.
ఎట్లా ఇది చూడు,
ఈవెంట్
ఆగు.
నేను చెప్పిన
ఏడనుకున్నది బేగం బజార్, బేగం బజార్ ఈవెంట్ ఏడా?
ఏ బేగం కాదు బ్రో, మంచి నాగోళ్ళు మాట్లాడాను నేను. నాగోళ్ళ ఎవరు మంగ్లీ వచ్చింది, నాగోలే మంచిగా సెట్ అయిపోతున్నాయి.
అవును, ఏ నాగోళ్ళ కాదా అది? మన దోస్తులు పోయింది.
మంచిగా సెట్ చేసిన నేను టికెట్లు కూడా ఒక్కటి కాదు 15 టికెట్లు మనకి. నిజంగా రాకేష్ వాడు ఫోన్ చేసి మరీ చెప్పిండు, అడగ రాదు అంటే నీది ఎప్పుడు అట్లే ఉంటుంది అనుకో, నీకు ఇంటికి వచ్చి గుట్టు కొడుతుంది వాళ్ళు. ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తాం అనుకున్నా మర్చిపోయినా. నాకు వచ్చే రెండే రెండు ఫోన్లు, రెండుకు మించి ఇంకో రాదు, ఇంకో ఒకలే వచ్చినా కానీ
హలో బ్రదర్, పవన్ కాదు ఇక్కడ వేరే వాళ్ళతో వచ్చిండు. పవన్ గారు లేనా అక్కడ?
చాలా మంది టాబ్లెట్ వాడుతుంటారు. కొందరు 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు వాడుతుంటారు.
ఇక్కడ ఆధార్ ఉండదు.
దాన్ని జస్ట్ యాపిల్, మనం యాపిల్ కట్ చేసుకొని తింటాం కదా, ఈ యాపిల్ ఏంటంటే వాటర్ లో వేసేసి మంచిగా బాయిల్ చేయాలి దాన్ని. ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ బాయిల్ చేయడం వల్ల యాపిల్ క్రాక్ అవుతుంది, స్కిన్ అంతా బయట క్రాక్ అవుతుంది.
నేను వేరే వాళ్ళు మాట్లాడు.
స్లోగా తీసేసి ప్లేట్ లో పెట్టేసి దాని లోపల పల్ప్ అనేది స్పూన్ తో తినేసేసాను. 1 2 తినేసిన తర్వాత ఒక 1 అవర్ వరకు ఏం తీసుకోవద్దు. ఒక
అయిపోగొట్టారు.
రెడీగా ఉండండి రా.
और एक మండి బోలో.
జిమ్ముకోతున్నావు కదా, మండి ఎందుకు మళ్ళా?
ఓపెన్ స్టార్ట్ కన్ఫామా?
ఇవన్నీ అయ్యే పనులా లేవే.
కటింగ్ మరి బల్కింగ్ అయ్యి కటింగ్ అంటే కాదు, కటింగ్ అంటే
ఏంటంటే
చేసుకో కటింగ్.
ఇక్కడ కాదు, మంగళ షాపులో తెలిసిన మంగళ షాప్ ఉందా?
ఏ వాళ్ళ ఫ్రెండ్ ఉండు, వాళ్ళ ఫ్రెండ్ కాడ ఎప్పుడు,
చెప్తాం తీ. మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, తక్కువ మాట్లాడదాం,
నీలా ఫ్రెండ్ కూడా ఉన్నట్టుంది.
వాళ్ళ ఫ్రెండ్తో ఎప్పుడు వేపించుకుంటూ ఉంటాడు.
తక్కువ మాట్లాడదాం.
ఫ్రీనే
ఎప్పుడు వేపించుకుంటూ ఉంటాడు.
ఫ్రీనే.
ఏం
రేయ్
చేపించుకుంటాడు.
డార్క్ అయ్యా మీరు, నాకు అర్థం కాదు.
ఎంత పచ్చిగా మాట్లాడుతారా?
డార్క్.
ఓకే గాయస్ మరి.
ఇన్నర్ ఫీలింగ్ బి లైక్.
చెప్పు ఇంకా.
అనుండ్రా అనుండ్రా, నాకు ఒక టైం వస్తుంది.
టైం వచ్చినా ఏం చేయలేవు నువ్వు.
ఇన్నర్ ఫీలింగ్ ఎవరికి?
కాదు.
మొత్తానికైతే బిల్లు కట్టిండు. మొత్తానికైతే బిల్లు కట్టిండు.
గాయస్, ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఆల్జరా మండి వనస్థలిపురం పనమా దగ్గర తిన్నాం. బిల్లు కూడా వాడే కట్టిండు. మొత్తం కుక్కీలో దిగిపోయినాం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి కుక్కీలో దిగిపోయినా రెడీగా ఉందాం.